తారాలోకంలో మరో ప్రేమ కథ మధ్యలోనే కంచికి చేరిపోయింది. సిద్ధార్థ సమంత ఇద్దరూ విడిపోయారు. ఒకరికొకరు పరస్పర అంగీకారంతోనే బ్రేకప్ చెప్పుకున్నట్టు వార్తలొస్తున్నాయి. సమంత సిద్ధు ప్రేమాయణం వెనుక సినిమాని మించిపోయేలా సీన్స్ సాగాయని టాలీవుడ్ టాక్. ఈ ప్రేమాయణం దాదాపు పెళ్లిపీటల వరకు వెళ్లిపోయింది. ఇద్దరూ కొంతకాలం రహస్యంగా, మరికొంతకాలం బాహాటంగా చట్టాపట్టాలేసుకుని తిరిగారు. సమంత చాలాసార్లు నేను ప్రేమలో ఉన్నా, అతని పేరు త్వరలో చెబుతా అంటూ హింట్స్ ఇచ్చేది. వీరిద్దరూ వివాహం చేసుకున్నారని, పైకి ప్రేమికుల్లా తిరుగుతున్నారని కోలీవుడ్లో గాసిప్లు వినవచ్చాయి. అయితే సడన్ గా బ్రేకప్ న్యూస్ బయటకొచ్చింది. ఈ బ్రేకప్ కి కారణం సమంతేనట. సిద్ధుతో ప్రేమలో పడిన తర్వాత సమంత కెరీర్పై శ్రద్ధ చూపించలేకపోయిందంట. దాంతోపాటు ఇంట్లోనూ మనస్పర్ధలొస్తున్నాయంట. మరోవైపు సిద్ధార్థ్ కెరీర్ కూడా అస్తవ్యస్తంగా తయారైంది. హిట్లు లేవు, దానికి తోడు అవకాశాలు తగ్గిపోయాయి. ఇద్దరి మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేకపోయినా కెరీర్, కుటుంబం కోసం తమ ప్రేమను పణంగా పెట్టినట్టు తెలుస్తోంది. సమంత నుంచి బ్రేకప్ ప్రపోజల్ రాగానే సిద్ధు కూడా మరో ఆలోచనకు తావు లేకుండా ఓకే చెప్పేశాడంట. బహుశా తను దానికోసమే ఎదురుచూస్తున్నాడేమో. మొత్తానికి ఈ లవ్ స్టోరీకి మధ్యలోనే శుభం కార్డు పడిపోయింది. సమంతకు ఆల్రెడీ ఓ వ్యాపారవేత్తతో పెళ్లి కన్ఫర్మ్ అయిందని, అందుకే సిద్ధుకి కటిఫ్ చెప్పిందనే మరో వార్త కూడా బయటకొచ్చింది. ఈ ప్రేమ కథలో ఇదే అసలు సిసలు ట్విస్ట్. అందుకే సమంత సిద్ధార్థకి హ్యాండ్ ఇచ్చిందని తెలుస్తుంది. మరిది ఎంతవరకు నిజమో? ఈ వార్త తెలిస్తే సిద్ధు ఏమైపోతాడో?